కూర్చున్నటువంటి వాళ్ళని, పోలింగ్ కేంద్రంలో కూర్చున్నటువంటి వాళ్ళని బెదిరింపులు పాల్పడ్డారు. బెదిరించినా సరే లెక్క చేయకుండా అక్రమాలని నిలేస్తున్నందుకు గాను దుగ్గిరాల పోలింగ్ కేంద్రంలో తప్పుడు కేసు పెట్టించి పోలింగ్ ఏజెంట్ మీద పోలీసుల చేత బయటికి లాగించినటువంటి పరిస్థితిని మనం చూసాం. అట్లాగే ఆశ్చర్యకరమైనటువంటిది, పోలింగ్ కేంద్రాల లోపలే వందల మంది అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలు గుమిగూడి ఓటేసి వచ్చినటువంటి వాళ్ళందరి ఏళ్ల మీద ఉండేటువంటి ఇంకుని అక్కడికక్కడే చెరిపేసి మళ్ళీ అక్కడి నుంచి అక్కడే లోపల నుంచి లోపలే దొంగ ఓట్లు వేయటం కోసం అని చెప్పేసి అని ఒక పెద్ద ముఠాలు పోలింగ్ కేంద్రం లోపలే తిష్టేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. వీటన్నిటి మీద వాళ్ళందరూ పోలీసులు, అట్లా పోలింగ్ సిబ్బంది వీళ్ళందరి సమక్షంలోనే ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటి మీద స్థానికంగా ఉండేటువంటి కార్యకర్తలు పోలీసులకి, ఇతర పోలింగ్ సిబ్బందికి అనేక సార్లు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా వాళ్ళు ఏ రకమైనటువంటి స్పందన లేదు. పైగా కొన్ని పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ సిబ్బందికి ఉండేటువంటి వాళ్ళు ఓటర్లని ఐడి కార్డులు ఏమి అడగకుండా స్లిప్ తీసుకొచ్చినటువంటి వాళ్ళందరికీ ఓట్లు వేయించేదానికి అనుమతించారు. అటువంటి చర్య వల్ల పెద్ద సంఖ్యలో ప్రధానంగా తెనాలిలో దొంగ ఓట్లు పోలవటానికి వీటన్నిటికీ ఆస్కారం కలిగింది. ఈ ఎమ్మెల్యేలు, అట్లాగే గుంటూరు నగరంలో కార్పొరేటర్లు, తెనాలిలో కౌన్సిలర్లు, ఇటువంటి వాళ్ళందరూ పోలింగ్ కేంద్రాల్లోకి యథేచ్ఛగా వాళ్ళు పోవటం రావటం ఇటువంటివన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. అట్లా బయట పోలింగ్ కేంద్రాల బయట ఉన్నటువంటి పీడిఎఫ్ మద్దతుదారులు కూడా గుంటూరులోను మంగళగిరిలోను భౌతికంగా దాడి చేసి కొట్టినటువంటివి కూడా జరిగినాయి. అట్లాగే పోలింగ్ కేంద్రాలకి ఓటర్లని తీసుకొచ్చేటువంటి దానికోసం గ్రామాల నుంచి వాహనాలు బ్యాడ్జీలు పెట్టి మరి పైన స్టిక్కర్లు పెట్టి తీసుకొచ్చి చేశారు. అట్లాగే వీళ్ళ కొన్ని చోట్ల ఈ రవాణా ఖర్చులు అని చెప్పేసి అనేటువంటి పేరు మీద డబ్బులు పంపిణీ కూడా ఇటువంటివన్నీ కూడా జరిగినాయి. వీటన్ని వీటి మీద ఎక్కడికక్కడ స్థానికంగా కార్యకర్తలు ఫిర్యాదు చేసినప్పటికీ వాళ్ళు ఎదురుగానే అక్రమాలు జరుగుతున్నప్పటికీ అటు పోలీసులు కానీ లేకపోతే పోలింగ్ సిబ్బంది కానీ ఎవరూ స్పందించలేదు. అది అధికార పార్టీకి నయానో భయానో లొంగి ఈ అధికార యంత్రాంగం వ్యవహరించింది అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉంది. నేరుగా పోలింగ్ కేంద్రాల్లో పెట్టిన సీసీ కెమెరాలని మనం పరిశీలన చేసినట్లయితే జరిగిన అక్రమాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఈ అక్రమాలన్నింటి మీద విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేటువంటిది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఎలక్షన్ కమిషన్కి, ఆర్ఓకి ఏమన్నా ఫిర్యాదు చేస్తారా?
ఎప్పటికప్పుడు జరిగినటువంటి దాని మీద ఏమో నిన్నే ఫిర్యాదు చేశాము. ఈ మిగిలినటువంటి వాటి మీద అభ్యర్థిగా వాళ్ళు ఫిర్యాదు చేస్తామని చెప్పేసి అని అన్నారు.
నిన్న కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో యథేచ్ఛగా అధికార దుర్వినియోగం జరిగింది. మీరు పరిశీలిస్తే మధ్యాహ్నం నుంచి జిల్లాలో అనేక చోట్ల గుంపులు గుంపులుగా తెలుగుదేశం నాయకత్వం రావడం, 100 మీటర్లు దూరం అవతల ఉండాలి, కానీ పోలింగ్ బూతుల్లోకి వెళ్ళడం, పోలింగ్ బూతులు ఎదురుగా ఆ గేట్ ఎదురుగానే ఉండటం, ప్రచారం చేయటం, అదేవిధంగా ఏజెంట్లని బెదిరించడం అనేటువంటి సర్వసాధారణంగా నిన్న జరిగింది. డబ్బు పంపిణీ చేశారు. కొన్ని చోట్ల మద్యం కూడా పంపిణీ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరి ఓట్లు వాళ్ళు స్వేచ్ఛగా వినియోగించుకునేటువంటి అవకాశం ఉండాలి. మీరు అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షాన్ని విమర్శించారు, కానీ ఈరోజు మీరు చేసింది ఏంది? ఈ రెండో మూడో సీట్లు ఎమ్మెల్సీ సీట్లు గెలవకపోతే ఈ ప్రభుత్వానికి జరిగేటువంటి నష్టం ఏం లేదు, ఈ ప్రభుత్వం పడిపోయేటువంటి పరిస్థితి ఏం లేదు. వాస్తవంగా గ్రాడ్యుయేట్స్, టీచర్స్ సంబంధించినటువంటి ఎమ్మెల్సీలలో ఎవరు పోటీ చేయాలి? వాళ్ళ సంఘాలకు సంబంధించినటువంటి పోటీ చేయాలి, ఆ సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి పోటీ చేయాలి. డైరెక్ట్గా పార్టీలను దించారు. పార్టీలను దించిన తర్వాత మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఎందుకు భయపడుతున్నారు? మీరు భయపడాల్సిన అవసరం ఏముంది? స్వేచ్ఛగా ఓటేసుకొని ఇవ్వచ్చు కదా. అంటే కింద ప్రజలు ఖచ్చితంగా తెలుగుదేశం ఓడిపోద్ది అనేటువంటి వాతావరణం వచ్చిన తర్వాత అధికార దుర్వినియోగం జరిగింది. సమస్య ఏంటంటే పోలీసులు, అధికార యంత్రాంగం ప్రేక్షక పాత్ర వహించారు. బెదిరిస్తున్నా కూడా ప్రేక్షక పాత్ర వహించారు. కొంతమంది ఎమ్మెల్యేలు హిందూ కాలేజీ బూత్లోకి పత్తిపాడు ఎమ్మెల్యే గారు వచ్చారు, గట్టిగా నిలదీశారు, ఏజెంట్లు నిలదీశారు. ఆయనకేం సంబంధం అంటే ఎమ్మెల్యే అయితేనో ఎంపీ అయితేనో డైరెక్ట్గా ఏజెంట్ కాకుండా రిలీవర్ కాకుండా పోయి బూతుల్లో ఏం చేస్తారు వాళ్ళు? ఎవరిచ్చారు హక్కు? అందుకని చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా కూటమి ప్రభుత్వం ఉండకూడదు. ఈ రకంగా అధికార దుర్వినియోగం చేయడం అనే దాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వీటన్నింటినీ ఎలక్షన్ కమిషనర్కి వాళ్ళకి పీడిఎఫ్ తరఫున వాళ్ళు కంపల్సరీగా కంప్లైంట్ చేస్తారు. కంప్లైంట్ చేయటమే కాదు, అనేక చోట్ల పోలింగ్ ఏజెంట్లు గట్టిగా ఉన్నటువంటి చోట్ల వాళ్ళని బెదిరించేటువంటి పని, వాళ్ళని ప్రలోభ పెట్టేటువంటి పని కూడా చేశారు. కానీ జిల్లాలో ఉన్నటువంటి అన్ని చోట్ల అన్ని బూతుల్లోనూ పీడిఎఫ్ అభ్యర్థి తరఫున నిలబడినటువంటి ఏజెంట్లు గట్టిగా నిలబడ్డారు. పెదకాకానిలో అయితే తక్కెలపాడు నుంచి, ఉప్పలపాడు నుంచి, అనేక చోట్ల నుంచి ఒకేసారి 100 మంది, 150 మంది అట్లా రావడం, బెదిరించేటువంటి ప్రయత్నం చేయడం, ఇట్లాంటివన్నీ జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇది సరికాదని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఎలక్షన్ కమిషన్కి అధికారులు కూడా తెలియజేస్తాం. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మొట్టమొదటిసారి అధికార పార్టీ కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గంలో పోటీ చేయడం కారణంగా అధికార పార్టీ అధికార దుర్వినియోగం చేసింది. ఎన్నికల ముందు నుండి ఈ దుర్వినియోగం ప్రారంభమైంది. ఎన్నికలకు ముందు రోజు 36 గంటల ముందుగా ఏ పార్టీ తరఫున ప్రచారం చేయకూడదని చెప్పి నిబంధన ఉన్నా దానికి విరుద్ధంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐ విద్యార్థులు, వాళ్ళకు కొమ్ము కాసేటటువంటి కిడ్స్ కాలేజీ విద్యార్థులు.